హాయ్ అండి, నేను మీ స్వప్న. సింపుల్గా టేస్టీగా పన్నీర్ కర్రీ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ పన్నీర్ తీసుకుందాం. ఈ పన్నీర్ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇవి ఫస్ట్ పన్నీర్ని మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ మాత్రం కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, ఈ మాత్రం కట్ చేస్తే సరిపోతుందండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలను నేను మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చక్కగా రెండు వైపులా కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా ఆల్మోస్ట్ ఈ పన్నీర్ అంతా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని ఈ ఫ్రై అయిన పన్నీర్ ముక్కలన్నీ నేను ఆ కప్పులోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం జీడిపప్పు, కొంచెం చెక్క లవంగాయ, ఒక యాలుక్కాయ వేసుకోవాలండి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మా మీడియం సైజ్ టమాటాలు ఒక 4 తీసుకోవాలి. ఇవి కూడా కొంచెం మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ ఏం అవసరం లేదు, ఇప్పటికీ సరిపోతుంది ఇక్కడికి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ మెత్తగా టమాటాలు చిదుముకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కలుపుకుని మెత్తగా చిదుముకుంటూ కలుపుకుంటే టమాటాలు మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ టమాటా ముక్కలు ఈ మొత్తము ఈ మసాలా మొత్తం మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. ఇగోండి ఇలాగా. అలాగే ఇప్పుడు బాండి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్, ఒక గరిటె నెయ్యి వేసుకొని వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ఇంకోటి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవి మూడు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ముందే మనం టమాటా పేస్ట్ పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వేసుకుంటే సరిపోతుంది కొలత ప్రకారం. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి సరిపోను వేసుకోండి. నేను ఒక స్పూన్ కారం వేసాను. కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే ఇదిగోండి ఇట్లా ఆయిల్ పైకి తేలుద్ది కదా, అప్పుడు కొంచెం ధనియాల పొడి అలాగే కాస్త కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ ఈ పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఈ పన్నీర్ ముక్కల్ని ఇప్పుడు వేసుకోవాలండి. ముందే వేసుకుంటే మెత్తగా చిదిమిపోయే అవకాశం ఉంది కదా. కర్రీ మొత్తం రెడీ అయిన తర్వాత ఒక 5 నిమిషాలు పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు పైనుండి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసుకోండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఈ పన్నీర్ కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank.